హైదరాబాద్లో వ్యభిచారం చేస్తూ గత నెల పద్దెనిమిది మంది అరెస్ట్ అయ్యారు. వారిలో ఇతర రాష్ట్రాల మహిళలు ఉన్నట్లు గుర్తించారు. ఈ కేసులో ఎన్ఐఏ, సీఐసెల్ ముమ్మర దర్యాప్తు చేస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, బంగ్లాదేశ్ యువతుల కేసులో పోలీసుల దర్యాప్తు వివరాలేంటి?
హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని ఖైరతాబాద్ చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ సమీపంలో కూడా మొత్తం పద్దెనిమిది మందిని వ్యభిచారం నిర్వహిస్తారని చెప్పి కూడా యువతి యువకులను అయితే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ అయితే తరలించడం జరిగింది. గత నెలలో వీళ్ళనైతే అరెస్ట్ చేసినట్టు కూడా ఆ పోలీసులు ఒక ప్రెస్ ప్రకటన ద్వారా కూడా వెల్లడించడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా ఈ దీంట్లో అరెస్ట్ అయిన వాళ్ళ యువతి యువకులకు సంబంధించి ఎక్కువగా బంగ్లాదేశ్ కానీ తర్వాత వెస్ట్ బెంగాల్ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది యువతి యువకులు ఉన్నట్లు అధికారులు గుర్తించడంతో కూడా ఎన్ఐఏ ప్రత్యేకంగా ఆ ఎన్ఐఏ సంబంధించి కూడా సిఐ సెల్ సంబంధించి కూడా ప్రత్యేక దర్యాప్తు అయితే చేయడం జరిగింది. దీంట్లో బంగ్లాదేశ్ కి సంబంధించిన యువతులు ఇక్కడికి హైదరాబాద్ కి వ్యభిచారం అనే కాకుండా తర్వాత ఇతర ఆ వాటికి సంబంధించి కూడా ఏదైనా కార్యక్రమాల్లో నిర్వహిస్తారన్న ఒక అనుమానంతో కూడా అధికారులు వాటిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ప్రస్తుతం అరెస్ట్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా పద్దెనిమిది మందిని కూడా ఇటు ఖైరతాబాద్ తర్వాత చాదర్ఘాట్ సంబంధించిన పోలీసులు పది రోజుల పాటు కస్టడీ తీసుకొని ఆ దాంట్లో ఆ విచారణ ముమ్మరం చేయడం జరిగింది. దాంట్లో ఉన్న భాగంగానే ఎన్ఐ కూడా ఆ విచారణలో సంబంధించి కూడా ఆ దర్యాప్తు అయితే జరిగింది. అసలు ఏ విధంగా బంగ్లాదేశ్ నుంచి హైదరాబాద్ కి వచ్చారు, తర్వాత ఇక్కడికి వచ్చి వ్యభిచారం కాకుండా మిగతా వాటికి సంబంధించి కూడా ఏదైనా కార్యక్రమాల్లో వీళ్ళు ఏదైనా సంబంధించి కూడా ప్రణాళిక సిద్ధం చేశారన్న కోణంలో కూడా అధికారులు అయితే దర్యాప్తు చేయనట్లు తెలిసింది. అయితే ఈ నిన్న నిన్నటి నుంచి కూడా మొత్తం పది రోజుల పాటు కూడా కస్టడీ అయితే ప్రస్తుతం అయితే అధికారులు తీసుకున్నారు. మొదటగా ఖైరతాబాద్ పోలీసులు ఆ విచారణ ప్రస్తుతం అయితే చేయనున్నారు. దీంట్లో ఆ ప్రధాన నిందితులకు సంబంధించి కూడా ఎవరున్నారు, తర్వాత ఎందుకు ఇక్కడికి వచ్చి తర్వాత ఈ విధంగా వ్యభిచారానికి సంబంధించి కూడా నిర్వహిస్తారన్న కోణంలో పలు రకాలుగా వివిధ కోణంలో కూడా ప్రస్తుతం అయితే ఇటు హైదరాబాద్ పోలీసులతో పాటు ఎన్ఐ అధికారులు అయితే ప్రస్తుతం అయితే దర్యాప్తు చేయనున్నారు. ఈ పది రోజుల విచారణల తర్వాత మరి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా ప్రస్తుతం అయితే చూడాలి. ఎందుకంటే దీంట్లో పద్దెనిమిది మంది యువతి యువతి యువకులకు సంబంధించి కూడా మొత్తం బంగ్లాదేశ్ తర్వాత వెస్ట్ బెంగాల్ లో కూడా ఉన్నారు. అయితే వీళ్ళు అక్రమ మార్గంలో దేశానికి వచ్చినట్లు ఎన్ఐ అధికారులు ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నప్పటికీ దాని ఆధారంగా జరిగే విచారణలో కస్టడీలో విచారణలో భాగంగా మరి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా ప్రస్తుతం వెయిట్ చేయాలి. పది రోజుల పాటు కస్టడీ విచారణ తర్వాత మరి ఎన్ఐ అధికారులు కానీ పోలీసులు కానీ తదుపరిగా వీరి విచారణకు సంబంధించి కూడా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, మరి మరికొంతమందిని ఎవరన్నా విచారణ చేపడతారనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన అవసరం ఉంది.
ధన్యవాదాలు రమేష్.